ఒకటి చాలా ప్రీప్రి ప్రిపేర్డ్నెస్ తోటి చాలా డ్యామేజ్ని అరికట్టగలిగాం ముందస్తుగా గత ప్రభుత్వంలో కూడా మీరు తుఫాన్లు చూశారు దాని ఇంపాక్ట్ ఎలా ఉండింది అలాగే దీనికి ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ప్రిపేర్డ్నెస్ అండ్ ద లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు వన్ హెస్ డన్ ఎక్సలెంట్ జాబ్ చాలా అద్భుతమైన పనిచేశారు అందరూ అంటే ఏ స్థాయికి చేశారంటే ఎంత డీటెయిల్కి చేశారంటే ఎక్కడో ఒక నలుగురు వ్యక్తులు ఒక కుటుంబం వాళ్ళకున్న మేకల్ని వాళ్ళ జీవనాధారాన్ని తీసుకెళ్ళిపోయి లంకలో పెళ్ళి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరు తెలుసు అసలు కనెక్షన్ ఉండదు ఇక్కడ జరుగుతున్న విషయాలకి కేవలం సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి ఎలర్ట్ వచ్చింది ఆ ఎదురు వల్ల సో వాళ్ళను కూడా రెస్క్యూ చేయగలిగారు అంటే అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీకు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను కలకర్ దృష్టి చూసి అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను దాదాపు మనకి ఈ ఒక నలభై ఆరు వేలకి రావాలని నలభై నలభై ఆరు వేల హెక్టార్లు నష్టం వచ్చింది దాదాపు ఎంతమంది ఉంటారు ఒక యాభై ఆరు వేల మంది సో ఇది అందుకే చూస్తా ముందుగా చాలామంది కౌలు రైతులు కూడా నష్టపోయారు దీని గురించి ముఖ్యంగా బాలసౌరి గారు మన మన్లు ప్రసాద్ గారు మంత్రి గారు అడుగుతూ ఉన్నారు దీనికి కౌలు రైతు కౌలు రైతాంగానికి ప్రత్యేకించి దృ దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాను పంచాయతీ అధికారులు ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం ఆజాన్ దెబ్బతిన్నాయని చెప్పారు అలాగే సూపర్ శానిటేషన్ కానీ సూపర్ క్లా క్లోరినేషన్ కానీ పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే పదిహేను వందల ఎనభై మూడు గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైనవి దీనికోసం దాదాపు ఇరవై ఒకవేళ యాభై ఐదు మందిని సిబ్బందిని పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించు అలాగే ఎక్సలెంట్ ఏమేమి కలెక్టర్ గారు కానీ ప్రతి జిల్లా కలెక్టర్ల కృష్ణా జిల్లా కలెక్టర్ గారి కానీ స్పెషల్ ఆఫీసర్ కానీ ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ ఎంటర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతంగా పనిచేశారు దాదాపు ఇరవై మూడు వేల మంది ఇరవై మూడు వేల డెబ్బై ఏడు వందల నలభై నాలుగు మందిని కేంద్రాలకి తరలించారు తరలించబడిన ప్రజలు అలాగే రెండు వందల నలభై సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది అలాగే ఇందాక చెప్పినట్టుగా యాభై ఆరు వేల నలభై మంది రైతులు నష్టపోయారని తెలుస్తూ ప్రాథమికంగా ఇది నలభై ఆరు వేల హెక్టార్లు పై పైచులకు అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం అది ఒక పద్నాలుగు వందల పైచులకి హెక్టార్లు దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది ఒక దెబ్బతిన్నీళ్ళు ఒక ముప్పై తొమ్మిది పాక్షిక దెబ్బతిన్నీళ్ళు నాలుగు వందల ఎనభై తొమ్మిది సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం అలాగే యాక్సిడెంట్ జరిగింది బైక్లో వస్తే చెట్టు విరిగిపడిపోయినాయి అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక పాతి కేజీలు బియ్యాన్ని మత్స్యకారులు చేనేతలు ప్రత్యేకించి యాభై కేజీలు బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో నిర్ణయించింది అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ పామాయిల్ ఉల్లిపాయలు కానీ బంగాళదుంపలు కానీ పంచదార కానీ కుటుంబ ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తూ ఉంది అలాగే శిబిరాల్లో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్ళే ముందు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నాం ఒక్కొక్క కుటుంబాన్ని గరిష్టంగా మూడు వేలు మూడు వేలు చలిస్తూ ఉన్నాం అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్గా ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని సకాలను పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని కేబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంటే కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం అందరికి కూడా అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలసౌరి గారు కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకొని తెలియజేసుకుంటారు థ్యాంక్ యూ అంటే అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ ఫాల్ స్లూయిస్కి సంబంధించి మున్నారు ప్రసాద్ గారును బాలసౌద్య గారు మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది వారి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు దీనివల్ల ఒక ఐదు వేల ఎకరాలు పంట ఆల్మోస్ట్ ఇది కనుక చేయగలిగితే ఒక అరవై శాతం మన కోనసీమ మన దీని ఏముంటుంది మన దివసీమకి దివసీమకి కొంత సహాయం సిక్స్టీ పర్సెంట్ ఒక ఒక హెల్ప్ చేయగలం ఉంటుంది కరెక్ట్ ఇవన్నీ నాబార్డ్ నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకైనా ప్రత్యామ్నాయిన సోర్సెస్ ఏమని అని వ్యక్తికి దీన్ని త్వరలో పూర్తి చేయాలని దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెట్టుకోవచ్చు థ్యాంక్ యూ లేదు ఇది మొన్న కలెక్టర్ గారు ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు మన మన ప్రసాద్ గారు కానీ మన నాయకులు అందరు కానీ మన బాలసౌర్య గారు కానీ ఎంపీ గారు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు ముఖ్యంగా ఎదురుమండి గొల్లమంద నాగాయలంక మండలంలో ప్రత్యేకించి ఒక ఈ కోత గురైపోయింది మనం ఏం చేయాలి దానికి రోడ్డుకి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం పదివేల మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది అలా ఐదు లంక గ్రామాలు జింకపాలెం గొల్లమంద బ్రహ్మయ్య గారి మూల ఎదురుమండి ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతుంది ఇప్పుడు దాకా ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం సమస్య జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడము ముఖ్యమంత్రి గారు కూడా మా ధన్యవాదాలు